పోతారాజు పోలికేక
మా విలేజ్లో శ్రావణంలో ఫోర్త్ వీక్ అంటే కృష్ణాష్టమి థర్డ్ వీక్ ఎండింగ్లో వచ్చేసిస్తుంది కదా. సో ఫోర్త్ వీక్ అలా బోనాలు చేస్తారనమాట. అంటే శ్రావణం ఫోర్త్ వీక్ కృష్ణాష్టమి తర్వాత. సో ఈరోజు మా విలేజ్లో బోనాలు. బోనాలు అంటే అబ్బా చాలా బాగుంటుంది కదా ఆ వెదర్, ఆ వైబ్. అసలు త్రీ ఫోర్ డేస్ నుంచి ఫుల్ వర్షాలు. త్రీ ఫోర్ డేస్ ఎక్కడ, వన్ వీక్ నుంచి వర్షాలే వర్షాలు. సో మేమైతే చాలా భయపడ్డాం, బోనాల రోజు కూడా వర్షం వస్తుందేమో, ఒకవేళ వర్షం వస్తే బోనాలు ఎలా తీసుకెళ్ళాలి, అంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది కదా. వర్షం రావాలి రావాలి అని ఎంత అనుకుంటామో, బట్ కరెక్ట్ టైంకి అయితే వర్షం రాదు. మనం అనుకోం చూడండి, ఆ టైంలో మాత్రం వర్షం వస్తుంది. సో మార్నింగ్ అయితే వెదర్ బాగుంది, వేసిన ముగ్గు వేసినట్టుగానే ఉంది. నాకెందుకో ముగ్గులంటే చాలా పిచ్చి. అది ఏదైనా ఫెస్టివల్ అయితే మొత్తం వాకిలి మొత్తం నింపేసేస్తాను తిప్పుడు ముగ్గులతో. సో మా వారు మామిడాకులు తీసుకొచ్చారు. పండుగ అంటేనే మామిడాకులు, తోరణాలు, పూలదండలు, పువ్వులు ఇవన్నీ స్పెషల్ కదా. సో మీకు ఈ ముగ్గులు నచ్చినట్టయితే ఒక కామెంట్ ఇవ్వచ్చు కదా, అండ్ లైక్ ఇవ్వచ్చు కదా. సో ఇలా ముగ్గులన్నీ వేసిన తర్వాత లోపలికి వెళ్ళాం. అంటే బయట పనులన్నీ అయిపోయాయి. నెక్స్ట్ లోపల వర్క్, మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసుకొని పిల్లలకు కూడా స్నానం చేయించాను. అలా కడపలన్నీ కడిగేసి పసుపు పెట్టేసి బొట్లు పెట్టేశాను. మనకి పండగ అంటే ఇల్లంతా శుభ్రం చేసుకొని నీట్గా, మనం అమ్మవారికి బోనం చేసాము కాబట్టి మనం అంతా నీట్గా శుభ్రంగా ఉండాలి. సో అలా అంతా ఇల్లు క్లీన్ ముందు రోజే కడిగేసాను. ఆ తర్వాత నెక్స్ట్ డే రోజు మార్నింగ్ కడపలన్నిటికీ బొట్టు పెట్టేసి మామిడి కొమ్మలు, ఇప్పుడు నెక్స్ట్ మామిడాకులు అండ్ వేప కొమ్మలు. పోచమ్మ తల్లి అంటేనే వేప కొమ్మలు అంటే చాలా ఇష్టం కదా. సో మనం అమ్మవారిని ఆహ్వానిస్తున్నాం కాబట్టి గడపకి అండ్ ఇంట్లో ఉన్న అన్ని డోర్స్కి వేప కొమ్మలు అండ్ మామిడాకులు అలా పెట్టేసాం. పెట్టిన తర్వాత ఇప్పుడు బోనాలు ప్రిపేర్ చేయాలి. మేమైతే బోనాలు ఫోర్ ప్రిపేర్ చేసాము. మా పొలం దగ్గర ఉన్న ఇద్దరు అమ్మవార్లకి అండ్ పోచమ్మ తల్లికి, మా ఇంట్లో ఉన్న దేవతకి. సో ఇవన్నీ బోనాలు ప్రిపేర్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. ఇప్పుడు గ్యాస్ పైన పెట్టేశాను కదా, అవన్నీ పొలం దగ్గర ఉన్న అమ్మవార్లకి అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి పోచమ్మ తల్లికి బోనం ఈ సర్వలోనే ఇస్తాం మేము ఎప్పుడైనా సరే. సో పోచమ్మ తల్లికి అని అంటే మనం పసుపన్నం పెడతాం కదా, కొంతమంది బెల్లంతో కూడా ప్రిపేర్ చేస్తారు. బట్ పోచమ్మ తల్లికి పసుపన్నమే ఎక్కించాలి, ఎక్కుతుందంట. సో అలా బోనాలు ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు వంట అంటే బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నా. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. మా అక్క వాళ్ళు ఈవినింగ్ వస్తా అన్నారు, మా ఆడపడుచులు. సో వాళ్ళు వచ్చేసరికి అన్నీ ప్రిపేర్ చేసి రెడీగా ఉండాలి కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా నా వర్క్ చేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా సున్నం పెట్టేసిన తర్వాత ఇప్పుడు బొట్లు పెట్టాలి. అమ్మవారిని రెడీ చేద్దాం అనుకున్నా, అంటే కున్ సర్వ పైన పసుపు అదంతా వేసేసి అమ్మవారి డిజైన్ వేద్దాం అనుకున్నా. బట్ నాకు అంత టైం లేదు, నేను ఒక్కదాన్ని అన్నీ చేసుకోవాలి కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా బొట్లు అలా పెట్టేశాను. మీరు కూడా మీ ఇంట్లో ఇట్లా ఇలానే ప్రిపేర్ చేస్తారా బోనాలు? సో ఇలా పెట్టేసిన తర్వాత ఒక్కొక్క చిన్న కుండీలాగా ఉన్నాయి కదా, అవి ఎప్పుడైనా సరే మేము ఎప్పుడు మిడిల్లో సండేస్ అయినా సరే, ఏదైనా ఫెస్టివల్స్ అయినా సరే, చిన్న చిన్నవి ఫెస్టివల్స్ కూడా వస్తుంటాయి కదా, అప్పుడు ప్రతి పండగకైనా సరే దేనికైనా సరే మేము ఆ కుండిలో మాత్రమే దేవుడికి బోనం ఎక్కిస్తామన్నమాట. అంటే వేరే మనం అన్నీ యూజ్ చేసుకుంటాం కదా, అవి మాత్రం దేవుళ్ళకి మాత్రమే. సో వాటిలో దేవుళ్ళకి మాత్రమే వండుతాం కాబట్టి అవి సపరేట్, ఎప్పుడైనా అందులోనే చేసేస్తాం. ఇక కుండ కూడా యూజ్ చేయం. ఈ కుండ వచ్చేసి మా ఇంట్లో ఉన్న దేవతకి, అమ్మవారికి అనమాట. ఈ కుండలోనే ప్రతి ఇయర్ బోనం చేసి పెడతాం, వేరే కుండ ఏది యూజ్ చేయం. అందులోనే దేవుడికి ప్రసాదం ప్రిపేర్ చేసి నైవేద్యం డైరెక్ట్ దానికి సున్నం పెట్టేసి అలా రెడీ చేస్తామన్నమాట. ఫ్లవర్స్ అయితే నేను మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్న, ఫ్లవర్స్ అమ్మే వాళ్ళు వస్తారా వస్తారా అని. ఈ వర్షానికి అండ్ ఈరోజు బోనాలు సండే, ఎవ్వరూ రాలే. మార్నింగ్ నుంచి కుల్లా ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ తోటి దండ అల్లాను, కానీ ఆ దండకి ఆ ఫ్లవర్స్ ఉంటాయా, అబ్బా అస్సలు ఉండలేదు. సో ఎలానో అలా కొన్ని కొన్ని ఫ్లవర్స్ అల్లేసి బోనాలకైతే కట్టేశాను. మేము పెట్టుకోవడానికి అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ ఉండే. సో మా ఇంట్లో రోజ్ ఫ్లవర్ చెట్టు ఉంది, ఆ రోజ్ ఫ్లవర్స్ అండ్ చామంతి ఫ్లవర్స్ ఇవన్నీ కలిపి ఎలా అలా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకున్నాం. బట్ పండగలప్పుడు ఈ ఫ్లవర్స్ వాళ్ళు రాకపోతేనైతే అబ్బా పెద్ద చిరాకు అవుతుంది. ఎందుకంటే కరెక్ట్ టైంకి బోనాలు కంపల్సరీ ఫ్లవర్స్ కావాలి, అలా అయినా వస్తారేమో అనుకుంటే ఎవ్వరూ రాలేదు. సో కింద వచ్చేసి నైవేద్యం, పైన చిన్న కుండలో వచ్చేసి పెరుగు, ఫ్రెష్ పెరుగు అండ్ చక్కెర వేయొచ్చు, బెల్లం చక్కెర వేయొచ్చు. కొంతమంది చింతపండు వాటర్ వేస్తారు, బట్ నేనైతే పెరుగు చక్కెర వేసేసి అమ్మవారికి అలా ప్రిపేర్ చేశాను అనమాట. వేపాకులు ఇంపార్టెంట్ కదా అమ్మవారికి, బోనాలు అండ్ పోచమ్మ తల్లి వేపాకులు చాలా ఇంపార్టెంట్. సో వేపాకులు పెట్టేసి బొట్లు పెట్టేసి మంచిగా రెడీ చేశాను బోనాలని. బోనాలను రెడీ చేసిన తర్వాత మనకు కింద సపోర్ట్ కోసం కొన్ని బియ్యం పోసేసి ఆ బోనాలని అక్కడ పెట్టేశాను అనమాట. ఇప్పుడు బోనాలు రెడీ అయిపోయాయి. దీపాలు పెట్టేసిన తర్వాత నేను మా పాపని రెడీ చేసేసేయాలి. ఇప్పుడు మా పాపని రెడీ చేయాలంటే పెద్ద టాస్కే. తనకి ఇది పెట్టమంటే అది అడుగుతుంది, అది పెడితే ఇది అడుగుతుంది. సో అలా అనేసి బోనాలు అయితే రెడీ అయిపోయాయి కదా, మేము మెల్లగానే రెడీ కావచ్చులే అనేసి నెక్స్ట్ ఇప్పుడు మా పాప దగ్గరికి వెళ్ళాను అనమాట. ఇప్పుడు మా పాపని రెడీ చేయాలి. తను ఒకసారి లెహంగా వేసుకుంటా అంటది, ఒకసారి లంగా ఓణి వేసుకుంటా అంటది. తనకైతే చెప్పేసి హాఫ్ సారీ కట్టేశాను. సో నేను కూడా రెడీ అయిపోయాను. ఆల్రెడీ లేట్ అయిపోయింది, టూ అలా అవుతుంది. మ్యాక్సిమం అయితే అందరు ఈవినింగ్ అలా తీసుకెళ్తారు బోనాలు. మేము వాళ్ళతో వెళ్ళాలంటే చాలా కష్టం, చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఇలా సపరేట్గా మేము వెళ్తే మాత్రం మా బోనం మేము తీసుకెళ్ళొచ్చు కదా. మళ్ళీ అది వచ్చేసి మా పాప ఇక నేను ఎత్తుకుంటా మమ్మీ, నేను ఎత్తుకుంటా మమ్మీ అని చెప్పేసి సరేలే నువ్వే ఎత్తుకో అనేసి బోనం ప్రిపేర్ చేసిన తర్వాత కుండ అయితే కొంచెం కష్టం, ఇదైతే స్ట్రైట్గా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఓకేలే మేనేజ్ చేశాను అనేసి తనకెత్తానమాట బోనం. ఫస్ట్ టైం మా ఇంట్లో మా పాప ఎత్తుకుందనమాట బోనం. ఇంతకుముందు లాస్ట్ టైం అయితే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా ఎత్తుకుంది, కానీ వాళ్ళైతే క్యారీ చేయలేదు కదా, పట్టుకొని నడవలేరు. సో అలా అని మనం పక్కకుండి నడవాలి, ఎట్లయినా మనమే పట్టుకోవాలి బోనం. వాళ్ళ ఆశ అంతే, ఎత్తుకోవాలి బోనం ఎత్తుకొని నడవాలి అని. కొంచెం పెద్దగా అయితే వాళ్ళది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ఎత్తుకొని క్యారీ చేయగలుగుతారు. చూడండి ఎంత క్యూట్గా ఉందో బోనం వేసుకొని మా ఇంటి మహాలక్ష్మి. సో అలా అని ఫాస్ట్ ఫాస్ట్ వెళ్తుంది, నేను వచ్చేసరికి కూడా ఆగట్లేదు. నాకేమో భయం వేస్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైం ఎత్తుకుంది, అమ్మ పడిపోతే లేని అనుమానం, ఎందుకు వద్దులే అనేసి మెల్లగా ఇంట్లో నుంచి మేము బయటకు వచ్చేసాం. మ్యాక్సిమం అయితే అందరితో వెళ్తేనే బాగుంటుంది బోనాలు, గాను అందరితో అంటే నడవలేము, చుట్టూ బొడ్రాయి ఉంటుంది, అక్కడ నుంచి అట్లా రౌండ్గా తిరిగేసి దేవత దగ్గరికి రావాలి. ఇట్లయితే డైరెక్ట్ మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళొచ్చు అనమాట. స్ట్రైట్గా వెళ్ళి కొంచెం లెఫ్ట్ రైట్ టర్న్ అయితే పోచమ్మ తల్లి గుడి వస్తుంది. సో అలా అనేసి మా పాపకి నేను అలా పట్టుకొని ఇప్పుడు గుడి దగ్గరకు వచ్చాం. చూడండి ఎంత బాగుందో గుడి దగ్గరనైతే. అబ్బా, అందరూ రిలేటివ్స్, ఆ వైబే వేరుంటుంది కదా అసలు బోనాలంటే అట్లా. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తేవడం కన్నా అందరూ తేవడం చాలా బాగుంటుంది. అందరు తేవడం బాగుంటుంది అంటున్నా, అందరితో రావాలంటే కష్టం అంటున్నా కదా. మా పాప ఎత్తుకుంది కాబట్టి నేను సపరేట్గానే వచ్చేసాను. అలా సపరేట్గా చాలామంది వచ్చి తెచ్చేసి పెట్టేసి వెళ్ళిపోతారు గుడి దగ్గర. చూసారు కదా ఆల్రెడీ ఎంతమంది వచ్చారో. దేవుడి ముందు ప్రసాదాలు చూడండి ఎలా పెట్టేసి వెళ్ళారో అలా అన్నమాట. అందరితో పాటు రావడం కష్టం. మళ్ళీ రెయినీ సీజన్ కంటిన్యూగా వర్షాలు వస్తున్నాయి. ఈ వర్షాలకి ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, మళ్ళీ వర్షంలో తీసుకెళ్ళలేము. సో ఇదంతా పెద్ద ప్రాసెస్, ఎందుకు ఎందుకు ఆ కష్టం అని చెప్పేసి మేము ఒక్కరం బోనం తీసుకొని వచ్చేసామన్నమాట. మేము అనుకున్నాం మేమే వస్తున్నామేమో అనుకున్నాం, కానీ ఆల్రెడీ చాలామంది వచ్చారు, బోనాలు పెట్టేసి వెళ్ళారు. సో ఆ బోనం అక్కడ పెట్టేసేస్తే దేవుడికి నైవేద్యం ఎక్కిచ్చేసి అక్కడ తీర్థం తెచ్చాం కదా, అక్కడ ముందున్న బొడ్రాయి దగ్గర పోసేస్తారు. అలా పోసిన తర్వాత బోనం పక్కకు పెట్టేసి మేము దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం. లోపల అయితే చాలామంది ఉన్నారు. అంటే బియ్యం పోసే వాళ్ళు బియ్యం పోస్తున్నారు, దేవుణ్ణి మొక్కే వాళ్ళు మొక్కుతున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు వస్తున్నారు. సో మేము అలా వెళ్ళేసరికి అయితే కొంతమంది పబ్లిక్ ఉన్నారు కాబట్టి మాకు సేఫ్ అయిపోయింది. మా బోనం ఇచ్చేసినాం. మా బోనం ఎక్కించిన తర్వాత అమ్మవారికి మేము బోనం తీసుకెళ్ళి పక్కకు పెట్టే బోనం మేము ఇంట్లో నుంచి బయటకు తెచ్చేంత వరకు దీపం ఉంది. బయటికి తేగానే దీపం పోయిందనమాట. గాలి ఎలా వస్తుంది, ఆ గాలికి దీపం ఉంటుందా? అయినా మేము ట్రై చేసాం దీపం పెట్టడానికి. దీపం పెట్టిన తర్వాత కూడా పోయింది. సరేలే గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పెట్టి పెట్టొచ్చు కదా అనేసి సో అక్కడికి వెళ్ళిన తర్వాత దీపం పెట్టేసి అక్కడ పెట్టేసాం. ఇప్పుడు దేవత దగ్గరికి వెళ్ళాం. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో, నిండుగా. చీరలు పెట్టేవాళ్ళు చీరలు, బియ్యం పోసేవారు బియ్యం పోస్తూనే ఉన్నారు. ప్రసాదాలు లోపల కూడా పెట్టారు. చిన్నగా ఉంటుంది కాబట్టి లోపల అంతా అబ్బా జనాలైతే లోపల ఇరుకు ఇరుకుగా ఉంది. సో అలా దేవుణ్ణి దర్శించుకొని మేము బయటకు వచ్చేసి కొబ్బరికాయ కొట్టాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొన్ని ఫొటోస్ అలా దిగేసి మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ అయ్యాం. కానీ బోనాలు అంటే అబ్బా మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. పని ఎంత పని చేసుకున్నా సరే అబ్బా బోనం పెట్టిన తర్వాత చాలా రిలీఫ్గా ఉంటుంది. మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ పిల్లలు అంటే మా ఆడపడుచులు వాళ్ళ పిల్లలు వీళ్ళంతా కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ బాంబులు తీసుకొస్తే ఆ బాంబులతో ఎలా ఎగరేస్తున్నారు చూడండి. పిల్లలని అయితే చాలా భయపెట్టించారు. కింద పెట్టి వేల్చడం వేరు, పైకి ఎగరేయడం వేరు కదా. అసలు చెప్తే వినను కూడా వినరు, అలానే వేల్చారు. కానీ చాలా బాగా అనిపించింది. వర్షం అయితే అప్పటి వరకు రాలేదు. అబ్బా సేఫ్ అనుకున్నాం మేమైతే. సో అలా బాంబులు కూడా వేల్చిన తర్వాత కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకొని తర్వాత మేము డిన్నర్ చేసేసాం. ఇంట్లో స్పెషల్ వచ్చేసి అయితే green chicken, chicken bagara rice, puri and pulpy ఇవన్నీ అన్నమాట. సో ఇలా అందరు కూర్చొని తినేసాము.